అన్నదాన ప్రభువే. ఓం శ్రీ స్వామి. స్వాములు, మనకి ఈరోజు భిక్షదాతగా చెన్నై వాస్తవ్యులు ఇనగంటి రమణారెడ్డి, ఆయన సతీమణి రమణమ్మ గారు, ఆయన కుమారుడు దయాకర్ రెడ్డి, ఆయన సతీమణి శిరీష గారు, వారి కుమారుడు శ్రీవత్సవారెడ్డి గారు ఈరోజు భిక్షదాతగా 2 నెలల ముందు మనకు పాత్రలు కూడా ఏర్పాటు చేసిండు దయాకర్ రెడ్డి గారు. ఓం శ్రీ అయ్యప్ప స్వామి అష్ట ఐశ్వర్యాలు కలిగించి ఆయనకి దీవెనలు ఇవ్వాలని, మళ్ళా గత ఏడాది కూడా మనకు అన్నదాన భిక్ష ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే శ్రీ స్వామి.
ఓం స్వామి. 5 నిమిషాలు, 10 నిమిషాలు జెండాలు తిప్పేదానికి కూడా లేకపోతే, ఎంత ఓపిక లేకపోతే దేనికి అన్ని నాకు అర్థం కావడం లేదు. పెట్టు, పెట్టు, పెట్టు. ఈ సాంబారు. స్వామి, అన్నం వేస్ట్ చేయకుండా కావాలని పెట్టుకొని తినండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, వేస్ట్ చేయకూడదు. కావాల్సిన పెట్టుకొని తినండి అన్నం.